Welcome to Sri Gowthami News. Sri Gowthami News ప్రేక్షకులు నమస్కారం. ఈ నెల ఇరవై ఆరో తేదీ అనకాపల్లిలో జరగబోతున్న అండర్ నైన్టీన్ త్రోబాల్ టోర్నమెంట్ కు మొత్తం పదమూడు టీములు రాగా, ప్రకాశం జిల్లా దర్శి నుంచి శ్రీ గౌతమి జూనియర్ కాలేజ్ విద్యార్థులు కూడా ఈ రోజు అనకాపల్లి చేరుకున్నారు. చదువుతో పాటు క్రీడల్లో కూడా ఎప్పుడూ పతకాలు సాధిస్తున్నటువంటి శ్రీ గౌతమి జూనియర్ కళాశాల విద్యార్థులు ఈ టోర్నమెంట్ లో కూడా మంచి ప్రతిభ చూపించి పతకాలు సాధించాలని శ్రీ గౌతమి విద్యా సంస్థల చైర్మన్ కనుమర్ల గుండారెడ్డి విద్యార్థులను అభినందించారు.